నమస్తే. ఇప్పుడైతే అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు కానీ కేజ్రీవాల్ అంతకుముందు ఏవైతే ఈడీ సమన్లు జారీ చేయటం, ఈడీ ప్రకటనలు చేయటం, వాటి మీద స్పందిస్తూ ఏమన్నారంటే, ఈ ప్రకటనలు ఏవైతే ఉన్నాయో అధికార పక్షం బీజేపీ చేస్తున్న ప్రకటనలా ఉన్నాయి, ఈ దర్యాప్తు సంస్థలు బీజేపీ వింగ్ లాగా పనిచేస్తున్నాయి అని చెప్పేసి చెప్పారు. అయితే వీటన్నింటి నడుమ ఈయన అరెస్ట్ కావడం జరిగిపోయింది. తర్వాత ఈడీ తాజాగా మరో ప్రకటన చేసింది, రిలీజ్ చేసింది. ఇందులో మద్యం కేసులో కేజ్రీవాల్ కుట్రదారుడు అని స్పష్టంగా పేర్కొంది. ఢిల్లీ మద్యం అవినీతి కేసులో ఢిల్లీ సీఎం ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ కుట్రదారు అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇవాళ ఓ ప్రకటనలో పేర్కొంది. ప్రస్తుతం రద్దు చేసిన మద్యం పాలసీ కేసులో కేజ్రీవాల్తో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ కుట్ర పన్నారని ఈడీ ప్రధానంగా ఆరోపిస్తుంది. సౌత్ లాబీకి మేలు చేసేందుకు ఈ మద్యం పాలసీ రూపొందించారని ఆరోపణలున్నాయి. దీనికి ప్రతిగా ఆప్ పార్టీకి సౌత్ లాబీ వంద కోట్ల రూపాయల ముడుపులు చెల్లించారని ఈడీ ఆరోపిస్తూ ఉంది. కొందరు నిందితుల సాక్ష్యాధారాలు, ప్రకటనల ఆధారంగా కేజ్రీవాల్ పేరు బయటకొచ్చింది. ఇప్పటికే న్యాయస్థానాల్లో దఖలు చేసిన ఛార్జ్షీట్లు, రిమాండ్ నోట్లలో కేజ్రీవాల్ పాత్ర ఉన్నదని ఈడీ తెలిపింది. ఈ కేసు నిందితుల్లో ఒకరైనటువంటి విజయ్ నాయర్ తరచుగా కేజ్రీవాల్ ఆఫీసును సందర్శించారని, అక్కడే టైం గడిపారని ఈడీ వివరించింది. కేజ్రీవాల్తో మద్యం పాలసీ గురించి చర్చించినట్లుగా ఢిల్లీ మద్యం వ్యాపారులకు విజయ్ నాయర్ చెప్పారని ఆరోపణలున్నాయి. కేజ్రీవాల్ను ఇండో స్పిరిట్ ఓనర్ సమీర్ మహేంద్రుతో కలిపేందుకు విజయ్ నాయర్ ప్రయత్నించినా కుదరలేదు. ఇండో స్పిరిట్ యజమాని సమీర్ మహేంద్రు సీఎం కేజ్రీవాల్ని కలవడానికి విజయ్ నాయర్ని పంపినట్లు తెలిసింది. సౌత్ లాబీలో నిందితుడిగా ఇప్పుడు సాక్షిగా ఉన్న రాఘవ్ మాగుంట తన తండ్రి లిక్కర్ పాలసీ గురించి తెలుసుకోవడానికి కేజ్రీవాల్ను కలిసినట్లుగా తెలిపారు. మద్యం పాలసీలపై మంత్రుల కమిటీ రూపొందించిన ముసాయిదా నివేదికను అప్పటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో తమకు అందజేశారని సిసోడియా మాజీ కార్యదర్శి సి అరవింద్ వాంగ్మూలం ఇచ్చారు. సిసోడియాతో భేటీ తర్వాత కేజ్రీవాల్తో మాట్లాడేందుకు ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే ఉన్న సత్యేంద్ర జైన్ తనకు ఒక నివేదిక ఇచ్చారని పేర్కొన్నారు. మంత్రుల కమిటీలో ఎటువంటి ప్రతిపాదన చర్చించకున్నా ఆ నివేదిక ఆధారంగా మంత్రుల కమిటీ నివేదిక రూపొందించాలని తనకు చెప్పడం ఆశ్చర్యం కలిగించిందని అరవింద్ చెప్పారు. ఈడీ కథనం ప్రకారం అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, బీఆర్ఎస్ నేత కె కవిత, శరత్ రెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కలిసి కుట్ర చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లిక్కర్ పాలసీ డీల్లో భాగంగా శరత్, మాగుంట, కవితలకు ఢిల్లీలోని ముప్పై రెండు జోన్లలో తొమ్మిది జోన్లు దక్కాయంట. పాలసీలో హోల్సేలర్స్కి పన్నెండు శాతం, రిటైర్లకు నూట ఎనభై ఐదు శాతం ప్రాఫిట్ మార్జిన్ వస్తుంది. ఇది సాధారణం కన్నా చాలా ఎక్కువ. ఈ కేసులో ఇప్పటికే నలుగురు కీలక నేతలు అరెస్ట్ అయ్యారు. వారు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, కవిత, ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్. మొత్తంగా మనం చూసుకుంటే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, Arvind Kejriwal arrest, E D's five big charges అని. Point number one, Appearing for the E D, Additional Solicitor General A S V Raju said Arvind Kejriwal was the key conspirator and the kingpin of the Delhi excise policy scam. The E D also said Kejriwal was in touch with Manish Sisodia, the Deputy Chief Minister, the whole time. Second point చూడండి, the E D said that Kejriwal was directly involved in the formulation of the policy and he was involved in the handling of the proceeds of crime. The proceeds of the crime were used for campaigning in Goa elections, the E D said. We have traced the proceeds of the crime and taken statements of many persons involved in the Goa election campaign, the E D said. అంటే ఏవైతే ఈ లంచాల ద్వారా అందినటువంటి సొమ్ము ఉందో గోవా ఎలక్షన్స్లో ఖర్చు చేశారు అని కూడా చెప్తూ ఉన్నారు. మూడో పాయింట్ చూడండి, the probe agency said Arvind Kejriwal demanded kickbacks from the South Group in exchange for favours. The E D counsel said in exchanging for kickbacks the South Group got control of liquor business in Delhi. ఏదైతే సౌత్ గ్రూప్ ఉందో వాటికి మనం ఫేవర్ చేస్తున్నాం, వాళ్ళు కూడా మనకి ఫేవర్ చేయాలి అనే కోణంలో కూడా కేజ్రీవాల్ మాట్లాడారంట. ఢిల్లీ లిక్కర్ బిజినెస్ ఏదైతే ఉందో మొత్తానికి గుత్తాధిపత్యం సౌత్ గ్రూప్కే వచ్చేలాగా ఇక్కడ చర్చలు అండ్ డీలింగ్ నడిచాయంట. ఫోర్త్ పాయింట్ చూడండి, the E D said Vijay Nair, Aam Aadmi Party's former communication head, acted as the middleman between South Group and the Aam Aadmi Party. Vijay Nair was staying in a house near Kejriwal residence. The A S G further said that the proceeds of crime were over six hundred crore rupees. Proceeds of crime is not only the hundred crores of rupees bribe received, but also the profits made by the bribe payers amounting six hundred crores of rupees, A S V Raju said. So ఇవి ప్రధానంగా కేవలం వంద కోట్ల రూపాయలే కాదు, ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ అనుమానాస్పద లావాదేవీలు ఉన్నాయి, లేకపోతే స్కామ్ ఉందని కూడా ఇక్కడ ఈడీ ప్రకటనల సారాంశంగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో కీలకమైన ఆధారాలు ఉన్నాయి, అవి కేజ్రీవాల్ మెడకు చుట్టుకున్నాయి అనేది స్పష్టమవుతోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.